భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ గాలి వాన కారణంగా రహదారిపై చెట్లు విరిగి పడడంతో గంటన్నర పైగా ట్రాఫిక్ నిలిచిపోయిన ఘటన చోటు చేసుకుంది. జూలూరుపాడు మండలంలోని భారీ గాలివాన కారణంగా పలు గ్రామాల్లో ఇళ్లపై కప్పులు ఎగసిపడ్డాయి. కోళ్ల ఫారాలు సైతం దెబ్బతిన్నాయి. జూలూరుపాడు శివారులోని ఖమ్మం కొత్తగూడెం రహదారిపై చెట్టు విరిగి పడిపోవడంతో గంటన్నర పైగా రోడ్డుపైన ఇరువైపులా కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. దీనితో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రహదారిపై ఉన్న చెట్లను ఎవరు తొలగించకపోవడంతో వాహనదారులే చెట్టు యొక్క కొమ్మలు విరిచి చిన్న చిన్న వాహనాలను పంపారు. ట్రాఫిక్ భారీగా ఆగడంతో పోలీసులు చేరుకుని వాహనాలను పంపించే ప్రయత్నం చేశారు.